ఇప్పుడు మనం కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి గ్రామంలో ముద్రగడ నివాసం వద్ద ఉన్నాం. అయితే ఈ యొక్క ముద్రగడ నివాసం వద్ద ప్రత్తిపాడు నియోజకవర్గం YSRCP incharge Mudragada Giribabu press meet ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్లో ప్రత్యేకంగా మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రైవేటీకరణ చేయడం అమానుషం అంటూ వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఏర్పాటుకు ఉవ్వెత్తున నియోజకవర్గ స్థాయి వైఎస్ఆర్సీపీ లీడర్సు వీళ్ళంతా రావడం జరిగింది. అయితే ప్రత్తిపాడు, శంఖవరం, రౌతులపూడి, ఏలేశ్వరం మండలాల నుండి కార్యకర్తలు వచ్చి ఏదైతే ప్రజల నుండి సంతక సేకరణ చేశారో ఆ సంతకాలన్నింటినీ కూడా ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఇది జిల్లా పార్టీ కార్యాలయానికి తీసుకువెళ్తున్నట్టు గిరిబాబు ప్రెస్ మీట్లో తెలిపేందుకు అవకాశం ఉంది.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షురాలు, అంగన్వాడీ అధ్యక్షురాలైన మాజీ ఎమ్మెల్సీ వర్యులు శ్రీ అంగూరు లక్ష్మీ శివకుమారి గారికి, ప్రత్తిపాడు నియోజకవర్గం పరిశీలకులు శ్రీ ఒమ్మి రఘురామ్ గారికి, తుని నియోజకవర్గం పరిశీలకులు శ్రీ వాసిరెడ్డి జమీల్ గారికి, నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మీడియా పెద్దలకు, సోషల్ మీడియా స్నేహితులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన 17 మెడికల్ కాలేజీలు కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తున్నానన్న ప్రైవేటీకరణకి వ్యతిరేకిస్తూ ఈ జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల మహా ఉద్యమం ప్రారంభించారండి. ఆ విషయంగానే మీ అందరికీ తెలియజేద్దామని ఇక్కడ రమ్మనడం జరిగింది. వేళ జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఈ మహా ఉద్యమం మొదలుపెట్టిన రోజు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలోని ప్రతి మండలం, ప్రతి గ్రామం, ప్రతి పట్టణంలో కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కోటి సంతకాల ఉద్యమాన్ని ప్రజల్లోకి చాలా బలంగా తీసుకెళ్ళడం జరిగిందండి. అదేవిధంగా ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూడా మేము మొదలుపెట్టిన రోజు నుంచి ప్రతి మండలంలోని, ప్రతి గ్రామంలోని, ఇంచుమించు ప్రతి వీధిలో కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎండనక వాననక లెక్క చేయకుండా, రాత్రి పగలు చూడకుండా సుమారు 60,000 సంతకాలు, టు బి వెరీ ప్రిసైజ్ 58,410 సంతకాలు ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి సేకరించడం జరిగిందండి.
ప్రతి కార్యకర్తకి, ప్రతి అభిమానికి, ప్రతి నాయకుడికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు చేసిన కార్యక్రమానికి రాష్ట్ర అభివృద్ధికి ఆలోచించి 60,000 మంది సంతకాలు పెట్టారండి. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ సంతకాలన్నీ కూడా ఈవేళ ఆటోలో చేసి జిల్లా కార్యాలయానికి పంపడం జరుగుతుందండి. 15వ తారీఖున మన జిల్లా అధ్యక్షుల వారు శ్రీ దాడిశెట్టి రాజా గారి ఆధ్వర్యంలో భారీ ర్యాలీతో ఆ లారీ కూడా మన తాడేపల్లి ఆఫీస్కి చేరుకోవడం జరుగుతుందండి. 17వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు గౌరవనీయుల గవర్నర్ గారిని కలవడం జరుగుతుందండి. ఈ కోటి సంతకాల ఉద్యమంలో ఒక విషయం అయితే చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రజలు తెలుసుకున్నారండి. ఎందువల్ల ఈ ప్రైవేటీకరణ చేస్తున్నారు అనే విషయం ప్రజలందరికీ కూడా చాలా స్పష్టంగా అర్థమైందండి. వైఎస్ఆర్ హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తెచ్చిన మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్ని అమల్లో తీసుకొస్తే ఆ క్రెడిట్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అందుద్దని, ఆ పేరంతా కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులకి కార్యకర్తలకు వస్తుందనే ఆలోచనతో, దురుద్దేశంతో, స్వార్థంతో, కుల్లి రాజకీయాల ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేయాలనే ఆలోచన చేశారనే విషయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా స్పష్టంగా అర్థమైందండి. ఈవేళ కోటి సంతకాలు కూడా ఎవరిని బ్రతిమాలలేదండి, ఎవరిని భయపెట్టలేదు, ఎవరిని అడుక్కోలేదు, ఏ సంతకం కూడా మోసం చేసి తీసుకోలేదండి. ఈవేళ అందరి దగ్గర అన్నీ ఉన్నా సరే ఎవరి దగ్గర సమయం లేదండి. ఇలాంటి హడావడి రోజుల్లో కూడా మన సిబ్బంది, వైఎస్ఆర్ సిబ్బంది ఎవరి దగ్గరకన్నా వెళ్ళి అయ్యా జరిగేది ఇది, అమ్మా పరిస్థితి అని వివరిస్తున్నప్పుడు మనం ఇచ్చిన పాంప్లెట్ పూర్తిగా వాళ్ళు చదివి, మనం ఇచ్చిన డిక్లరేషన్ ఫామ్ కూడా పూర్తిగా చదివి, వారంతట వారు చర్చించి వాళ్ళ మనసులో ఉన్న సందేహాలన్నీ కూడా మన వాళ్ళతో అడిగి తెలుసుకుని అప్పుడు వారంతటి వాళ్ళే పేరు రాసి వాళ్ళ ఫోన్ నెంబర్ రాసి డిక్లరేషన్ ఫామ్ మీద వారంతే వారు స్వచ్ఛందంగా సంతకాలు పెట్టి 60,000 సంతకాలు మనకు సమర్పించింది ఈ ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రజానీకం అండి. ఈ సంతకాలు కేవలం ఒక మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తున్నామనో లేకపోతే ఒక కాగితం మీద సంతకం అని చూస్తే పొరపాటు చంద్రబాబు నాయుడు గారు. ఈ ప్రతి సంతకం కూడా మీరు తీసుకుంటున్న నిర్ణయాలకి, మీరు చేస్తున్న తప్పుడు పనులకి వ్యతిరేకంగా ఈ సంతకం సాక్షి అండి. ఈ ప్రతి సంతకం కూడా మీరు చేస్తున్న అరాచకాలకి, దౌర్జన్యాలకి, దోపిడీలకి, పెట్టే తప్పుడు కేసులకి అసాయించుకున్న సంతకం అండి ఇది. ఈ ప్రతి సంతకం కూడా మీరు చేస్తున్న మోసాలకి ఏదో చేస్తామన్నారు, ఏదో ఇస్తామని నమ్మకంతో వేసే రోడ్లందరూని అది ఇప్పుడన్నా సరిదిద్దుకుంటారని హెచ్చరికతో పెట్టిన సంతకం అండి ఇది. ఏదో మామూలు సంతకం అని మీరు అందరూ ఆలోచించుకుంటే మాత్రం కోట్లాది అప్పులు ఎలా తెస్తున్నారో ఈ కోట్లాది మంది సంతకాలతో మీ ముగింపు కూడా ముగుస్తుందని మరొక్కసారి మీకు హెచ్చరిస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు. ప్రతి కాలేజు కూడా అయిన కాలేజీలన్నీ మీరు తక్షణమే ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. కట్టబోయే కాలేజీలు కూడా ప్రభుత్వమే నిర్ణయించి అవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకి, రాష్ట్రానికి అంకితం చేయవలసిందిగా మేము స్పష్టంగా డిమాండ్ చేస్తున్నామండి. చివరిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వగానే ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి కార్యకర్త కూడా అన్ని పనులు మానుకుని నడుం బిగించి ప్రతి ఒక్కరు రోడ్డెక్కి ఈ సంతకాలు అందరూ సేకరించారండి. ప్రతి కార్యకర్త ఎంత బాధ్యతతో, ఎంత కష్టంతో, ఎంత కర్తవ్యంతో మీరు అందరూ నిర్వహించారో అదేవిధంగా మన కార్యకర్తలందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు దీనికి 10 రెట్లు మనందరినీ కాపాడతారని, మనందరినీ చూస్తారని మరొక్కసారి వైసీపీ నాయకులందరికీ, కార్యకర్తలకి తెలియజేస్తున్నానండి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ప్రెస్ మీడియాలందరికీ కూడా నమస్కారం అండి. Thank you.
Prathipadu నియోజకవర్గంలోని రౌతులపూడి, శంఖవరం, ఏలేశ్వరం, ప్రత్తిపాడు ఈ 4 మండలాల్లో కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులు సేకరించిన ప్రజా సంతకాలను సుమారు 60,000 వరకు సేకరించినట్టు గిరిబాబు తెలపడం జరిగింది. ఇదే కోవలో ఇవన్నీ కూడా సేకరించిన సంతకాలన్నీ కూడా బాక్సుల్లో నింపి ఇక్కడ ఆటో ద్వారాగా ఏదైతే పార్టీ జిల్లా కార్యాలయం ఉందో కార్యాలయానికి తీసుకెళ్తున్నట్టు కూడా మనం ప్రత్యక్షంగా వీడియో విజువల్స్లో చూడొచ్చు. అదిగో ఇవన్నీ కూడా స్వయంగా గిరిబాబే ఈ యొక్క ఆటోలో ఎక్కించి కార్యకర్తల సహాయంతో గిరిబాబే ఈ యొక్క ఆటోలో ఎక్కించి ఇవన్నీ కూడా జిల్లా పార్టీ కార్యాలయానికి తీసుకెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారు. Thank you very much. Cameraman Durga శ్రీనివాస్తో అధికార న్యూస్.